ఇది హౌసింగ్ డిపార్ట్మెంటు రెండు వేల ఆరులో డీడీలు కట్టినామన్న. రెండు వేల ఆరులో నాలుగు కోట్ల పది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు గవర్నమెంట్కి పే చేసినాం జిహెచ్ఎంసీ కమిషనర్ పేరు మీద. కలెక్టర్ గారు దీనికి కన్స్ట్రక్షన్ చేసి ఇప్పిస్తానన్నారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవైలో కబ్జాకైనాయి నాలుగు వందల ఇరవై ఏడు మందికి. నాలుగు వందల ఇరవై ఏడు మందికి వేరే కాడ పట్టాలు ఇచ్చినప్పటికి కూడా, నాలుగు వందల ఇరవై ఏడు మందికి వేరే కాడ పట్టాలు ఇప్పించినప్పుడు కూడా కబ్జా వాడు కబ్జా చేసుకొని వాళ్ళకేమో ఇంట్లో ఉంచుతూ ఎవరైతే పట్టాలు డీడీలు కట్టి గవర్నమెంట్కి డబ్బులు కట్టిరో వాళ్ళేమో రోడ్డు మీద తిరుగుతున్నారు. ఇరవై రెండులో ఆర్డర్స్ ఇచ్చినారు, కోర్టు ఆర్డర్ ఇచ్చినప్పుడు కూడా కోర్టు బేఖాతరు చేసినారు. తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన హౌసింగ్ మినిస్టర్ గారు ఏం చేసినారంటే ఒక లెటరు, ఒక జీవో పాస్ చేసి వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళను వీళ్ళ ఇళ్ళలు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్ గారు ఒక మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా చేస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు నా రెండు వందల ఇరవై మంది రెండు వందల ఇరవై రెండు మందికి అలాట్మెంట్ అయినాయి. ఇంకా రెండు వందల మంది బయటనే ఉన్నారు నాలుగు వందల ఇరవై ఏడు మందిలో.
కబ్జా చేసింది ఎవరు?
కబ్జా చేసింది అప్పుడు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కమిషనర్ గారు మహేష్ భగవత్ సారు ఒక లెటర్ రాసి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందంటే ఆ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లంలో ఒక లెటర్ రాసినారు. ఆ లెటర్లో ఏమని రాసినారంటే ఏడుగురు టీఆర్ఎస్ లీడర్లు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో అని చెప్పేసి క్లియర్గా మహేష్ భగవత్ సార్ మన కమిషనర్ గారు, రాచకొండ కమిషనర్ గారు ఒక లెటర్ కలెక్టర్ గారికి రాయడం జరిగింది. అది క్లియర్గా గవర్నమెంట్కి తెలుసు, అప్పుడున్న గవర్నమెంట్కి తెలుసు. ఆ గవర్నమెంటే అప్పుడు కబ్జాకు పెట్టించింది, టీఆర్ఎస్ గవర్నమెంటే కబ్జాకు పెట్టించింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మధుయాస్కి గౌడ్ గారు మాకు ఒక మాట ఇచ్చి అన్నగారు ఆయన నేతృత్వంలో అక్కడ మీటింగ్ కండక్ట్ చేసేసి మాకు ఏం చేశారంటే మీ ఇల్లులు మీకు బరాబర్ ఇప్పిస్తానన్నారు. ఆ ఇప్పిస్తానన్న దాంట్లోనే ఇప్పుడు రెండు వందల ఇరవై రెండు మందికి ఇల్లులు ఇప్పించడం జరిగింది. ఇంకా రెండు వందల మందికి వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే మా ఇల్లులు మేమే తీసుకుంటాం, మేము కబ్జాకు పెట్టినాం, మాకే ఇల్లులు అయితే అవి మాకు కావని చెప్పేసి ఇంకా రెండు వందల మందిని రోడ్డు వాళ్ళ మీద చేసి వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నారు. అక్కడికి పోతేనే ఇబ్బంది వస్తుంది. కానీ ఈ రెండు మూడు రోజుల్లోనే ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి గవర్నమెంట్ దృష్టికి మన టీవీ నైన్ తరపున గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తానని, లేని ఎడల మా సభ్యులందరూ ఎవరైతే వీళ్ళైతే ఉన్నారో దొంగోనికేమో రెండు రెండు ఇల్లులు, మూడు మూడు ఇల్లులు, ఇప్పుడు వన్ టు ట్వెల్వ్ బ్లాక్స్లో అక్కడంతా వాళ్ళకి అరవై అరవై గజాలు ల్యాండ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి అవి ఇచ్చిందే కాక తొంభై మంది ఉన్నారు. వాళ్ళకు మళ్ళీ వేరే కాడ ఇల్లులు ఇవ్వడం జరిగింది. అంటే రెండు రెండు మళ్ళీ ఇప్పుడు మా ఇళ్ళను కూడా కబ్జాకు పెట్టుకొని ఉన్నారు. అదొకటి. ఇంకొకటి పదమూడు నుంచి ఇరవై ఐదు బ్లాక్ లోపల కొన్ని ఉన్నాయి. ఈ మొత్తం రెండు వందలు ఉన్నాయి. ఈ రెండు వందల మందిని కూడా త్వరగా ఖాళీ చేసి ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ దృష్టికి మన టీవీ నైన్ తరపున మిమ్మల్ని కోరడం జరిగింది. ఖచ్చితంగా మీరు కూడా మా యొక్క ఇష్యూని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని చెప్పేసి, లేని ఎడల ఈ రెండు వందల మంది ఎవరైతే ఉన్నారో డబల్ బెడ్రూమ్ ఫ్రీగా కట్టిస్తుంది కదా గవర్నమెంట్, మా ఏమో డబ్బులు కట్టినాయి కదా, మా దగ్గరలోనే దరిదాపులోనే గవర్ ఎవరైతే ప్రజాప్రతినిధులు అనుకుంటున్నారో వాళ్ళ ఇల్లులు అక్కడే ఉన్నాయి, అక్కడే డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి. మా వాళ్ళందరూ అదే అంటున్నారు. ఈ అమ్మ కూడా ఇప్పుడు నేను పోయి తాళం పల కొడుతుంటానంటే నేను ఏమన్నాను అంటే,
పొలు కొట్ పలా కొట్టుకుంటున్నా నేను. వంద మందికి తీసుకుపోయి, ఇప్పుడు నా కాడైతే వంద మంది ఉన్నారు, తీసుకుపోయి నేను సాయంత్రం వరకు పలా కొట్టుకుంటున్నా.
అందరం పోతాం, ఆమె ఒక్కటి కాదు, అందరం పోయి పలగొడతాం.
నా వల్ల కాదు, ఇప్పుడు దూపు అవుతుంది, ఆకలి అవుతుంది, నా కాడ డబ్బులు లేవు, ఇవాళ కూలికి పోలే, నేను ఎక్కడ పోవాలి, నేను ఏం చేయాలి?
తిరుగుతాము, ఎంత చేస్తాము? తిరుగుతున్నాము, కిరాయిలు పెడుతున్నాము, పని లాసు, పైస లాసు.
నేను ఖచ్చితంగా పోతున్నా. సార్ దగ్గర వచ్చిన బాలరాం సార్ కాడ పైసలు కట్టినా, నేను ఆడనే కట్టిన సార్కి అన్న ఆగమ్మా అన్నాడు. అందరు ఆగాగని ఇన్ని రోజుల నుంచి మాకు ఎట్లా చేస్తున్నారు. నేను పోయి పలగొట్టుకుందాం ఒక పారి,
ఆరేండ్లు ఆగో ఆగను.
ఆరేళ్ల నుంచి తిరుగుతున్నాం మేము.
మేము పలగొట్టుకుంటున్నాం సార్.
ఎంత తిరగాలి, ఎంత చేయాలి మేము?
కాకపోతే అమ్మ ఒక్క నిమిషము, ఈ ఈ రెండు మూడు రోజులు ఆగుదాము, ఎందుకంటే లేదు
వద్దు సార్, వద్దు సార్, మేము షేర చేస్తున్నాం సార్, నీ దండం పెడతాం సార్,
వాళ్ళకి ఇల్లులు పడేస్తాము, మేము భరించలేము, తిరగలేము, చేయలేము.
మీ
నీ కాలు మొక్కుంటాం
ఏం
మాటిని మేము
సార్. మాకు వల్ల కాదు సార్, ఏడు అంటే ఏడేస్తావు,
మేము ఆడోళ్ళం ఎక్కడ తిరగాలి,
ఓపికతోటి ఆగమంటున్నాం
ఈడ జావంటే చేస్తా సార్.
ఎక్కడ తిరగాలి, ఎక్కడ చేయాలి?
నా ఇద్దరు పిల్లలకు బడి లేవు సార్, స్కూల్ లేవు సార్, మీరు ఖాళీ చేసి
లేదమ్మా ఇప్పుడు
ఎంత ఇబ్బంది అవుతుందన్న మాకు.
సార్. నాకు నాకు కిరాయి రూమ్ లా ఖాళీ చేపించిరు. నా పిల్లలకి స్కూల్ లేవు, నా పిల్లలు రోడ్డు మీద నేను కూలికి పోతే కూలీని పోనిస్తలేరు సార్. నాకు ఇల్లు కావాలి సార్, నేను
ఎన్ని మీటింగ్లు రావాలి, ఎన్ని పోలీస్ స్టేషన్లు
ఇండ్ల కాడ ధర్నా
పలగొట్టుకొని ఉన్నా, నా ఇల్లు
రావాలి, ఎంత రాచకొండ
చేసినప్పుడు కూడా
ఉన్నప్పుడు నేను వచ్చేస్తా సార్, నేను ఖాళీ
కలెక్టర్ ఆఫీసు,
లేదు ఇప్పుడు మనకు బలరాం సార్ కూడా కలెక్టర్ గారు కూడా ఏమంటున్నారంటే
పోలీస్ స్టేషన్,
అన్న ఇట్లా ఎంతమంది చెప్పారన్న మనకు, ఎంతమంది చెప్పారు
ఇప్పుడు నడుస్తున్న పనికి ఒక రెండు రెండు రోజులు టైం ఇవ్వమన్నాడు. అమ్మమ్మ
డబ్బులు కట్టి
మనకు.
వినండి, ఇప్పుడు నేనేందంటే మీ తరపున ఇన్ని రోజులు నేను
ఆ ఈసారి ఊరుకోమన్నా మేము, ఈసారి ఊరుకోం మేము, ఇండ్లు తాళం పలగొట్టే పోతాం, ఏడ ఉంటాడా అంతే.
అలా సామాన్ అయితే బయట పడేస్తాము. మాకు ఏమన్నా కానీ వాళ్ళకి ఏమన్నా చేస్తాం. మేము మేము భరించలేము, తిరగలేము, ఎన్నేళ్ళు తిరుగుతాం.
వాళ్ళు యాక్షన్ తీసుకున్నప్పుడు మనం ఎందుకన్నా?
అమ్మ ఒక ఇగో సార్ ఏమంటున్నారంటే ఒక రోజు రెండు రోజులు టైం కావాలంటున్నారు.
టైం టైం
ఒక్క రోజు రెండు రోజులు టైం తీసుకుందాము సార్ వాళ్ళు చెప్పినందుకు.
చూడాలి, ఎన్ని నెలలు చూడాలి,
వారం రోజులు టైం కూడా ఇచ్చారు
లేని పక్షంలో
సంవత్సరాలు
కదన్న, పదిహేను
మీరు
చూడాలి.
రోజుల టైం ఇచ్చారు, రెండు నెలల టైం ఇచ్చారు, అన్ని టైమ్స్ అయినా ఏళ్ళు తరబడి అవుతుంది.
చెప్పినట్టుగా ఖచ్చితంగా డబల్ బెడ్రూమ్ తాళాలు అప్పులు పలగొడదాము. పలగొట్టి అప్పుడు గవర్నమెంట్ దృష్టిగా తీసుకెళ్దాము.
ఆరు ఆరు సంవత్సరాలు ఓపిక పట్టాం సారు.
ఆ, మనకు దండం కూడా పెట్టినాం కదన్న, డబ్బులు కట్టి దండాలు పెట్టవలసి వచ్చింది మనకి.
ఆరు సంవత్సరాల సంది ఎట్లా చేసిన మా బతుకులు ఆగమైపోయినాయి.
రోడ్డు మీద
డీడీలు కట్టి ఆరు సంవత్సరాలు ఓపిక పట్టినాం, ఆగేదే లేదు.
కిరాయి వాళ్ళు ఖాళీ చేపించారు సార్, నేను
బీడీలు అందరూ లెటర్లు ఇచ్చినాం, బాధపడ్డాం, కలబడ్డాం, ఎంత చేసినా కాలేదు.
తిరగనికైనా డబ్బులు కావాలి కదా, డబ్బులు ఎక్కడికి
తిరిగితేనే అవుతుందా మాకు రావడానికి?
తిరగనీకి లేదు సార్, ఫ్రీ బస్ ఉందని వచ్చినాం సార్.
ఇప్పుడు మనం కూడా గవర్నమెంట్ మన మన టీవీ నైన్ మన టీవీ నైన్ కూడా మన దగ్గరికి
మేము కూడా బలగొట్టలేమా? మాకుంది బలము మరి.
పోలీసు వాళ్ళు ఏం చేయలేరా?
వచ్చింది, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తానంటుంది.
అధికారులు ఏం చేయలేరా? కలెక్టర్లు ఏం చేయలేరా?
గవర్నమెంట్ దగ్గరికి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తానంటున్నాను కనుక మనం కూడా ఒక నాలుగు రోజులు ఒక రెండు రోజులు ఓపిక పడదాము. దయచేసి లేని ఎడల మీరు చెప్పినట్టుగానే చేద్దాము.
సార్.
చెప్ప.